హలో అండి అందరికీ. ఇవాళ వీడియోలో అయితే నేను పెరుగు పచ్చడిని ఎలా సింపుల్గా తయారు చేసుకోవాలో మీకు చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా welcome to Jaanvi's kitchen. ముందుగా పెరుగు తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసి ఈ పెరుగుని బాగా మజ్జిగ కవ్వంతో బాగా చిలుక్కోవాలి అండి. ఇలా చిలుక్కున్న తర్వాత మనకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఈ పెరుగు అనేది గడ్డలు గడ్డలుగా అయితే ఉండకూడదు, బాగా మంచిగా చిలుక్కోవాలన్నమాట. గడ్డలు గడ్డలుగా లేకుండా పలుకులు పలుకులుగా లేకుండా బాగా చిలికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొద్దిగా పసుపు ఇవన్నిటిని రెడీ చేసుకొని ఇప్పుడు పోపు వేయడానికి ఒక బాండిల్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేయాలండి. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, మనకు ఆనియన్ కొంచెం మెత్తబడేదాకా సరిపోతే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ అయితే అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఇందులోకి పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలండి. పోపు దినుసులు యాడ్ చేసిన తర్వాత చాలామంది అవి వేగక ముందే ఆనియన్స్ ఇవి యాడ్ చేస్తూ ఉంటారనమాట. ఫస్ట్ ఆ పోపు దినుసులు అనేది చిటపట అంటే ఆవాలు చిటపట అని సౌండ్ వస్తాయండి, ఎగిరి పడుతుంటాయి. అప్పుడు మాత్రమే మనము మిగతా ఆనియన్స్ ఇలాంటివి యాడ్ చేసుకోవాలి. లేకపోతే మనకు అవి పంటికి తగిలినప్పుడు ఆవాలు, జీలకర్ర ఇవన్నీ మనకి చేదునిస్తాయన్నమాట. ఈ ఆవాలు వేగిన తర్వాత ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఇవి ఇన్ని గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, మనకు ఒక మంచి కలర్ వస్తే లేదా మెత్తబడితే సరిపోతుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత మనం ఇందులోకైతే ఎండుమిర్చి అలాగే కరివేపాకు ఈ రెండింటిని వేసి ఇవి రెండు వేగేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలా బాగా వేపుకున్న తర్వాత ఇందులోకి మనమైతే పసుపుని యాడ్ చేయాలండి. పసుపుని కూడా మనం చూసి యాడ్ చేసుకోవాలి, లేకపోతే మనకు పసుపు అనేది మనం తినేటప్పుడు మనకి వాసన వస్తుంటుందండి, పసుపు వాసన. అలా కాకుండా పసుపు కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ కలర్ వచ్చినప్పుడే మనకు తెలిసిపోతుందండి ఈ పసుపు మనకి ఇందులోకి సరిపోతుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఆ అడ్జస్ట్మెంట్ని చూసి మనమైతే పసుపుని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా పసుపు యాడ్ చేసి ఎక్కువసేపు అయితే ఉండనివ్వకూడదండి, మళ్ళీ మాడిపోతుంది. ఇంక ఇలాగా ఒక్క నిమిషం అలాగా కలిపిన తర్వాత మనం స్టవ్ కట్టేసి దాన్ని మనం ఇలా మజ్జిగ పెరుగులోకి యాడ్ చేసేసుకోవటమే, అంతే అండి. మనకి ఇక్కడైతే మనకి పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయినట్టే. దీనిని మేము మజ్జిగ చారు అనేవాళ్ళమండి, ఈ మధ్య అందరూ పెరుగు పచ్చడి అంటున్నారు. ఇలా ఈజీగా ఇంట్లోనే ఈ మజ్జిగ చారుని అయితే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.